వందే మహారాజ్యమే స్వర్ణభూమి మనది, పరాక్రమం భరితమై ఉజ్వల.
మీరు కూడా ఇలాంటి పాటను తయారు చేసుకోవాలనుకున్నట్టయితే దేశభక్తి గేయాలు కావచ్చు, బర్త్డే గేయాలు కావచ్చు, ఇంకా ఏదైనా చేసుకోవాలనుకున్నట్టయితే కేవలం మూడే మూడు నిమిషాలలో మనం చేసుకోవచ్చు. దీనికి కావాల్సిన రెండు వెబ్సైట్లు అవసరం ఉంటుంది. ఒకటి చాట్ జీపీటీ, రెండవది SunoAI. ఇవి రెండు ఉంటే మనకు అయిపోతుంది, మొబైల్లో మనం చేసుకోవచ్చు. చూడండి, ఇప్పుడు చాట్ జీపీటీలో మనం ఆన్ చేసుకొని అందులో మనకు కావలసిన ఏదైనా పాటకు కావలసినటువంటి విషయాన్ని దానికి తెలిపినట్టయితే, నేను ఇక్కడ మీకు మీ కొరకు దేశభక్తి పాట అని నేను టైప్ చేస్తున్నాను. చూడండి, ఈ దేశభక్తి పాట ఎందుకు టైప్ చేస్తున్నంటే అందరికీ దేశభక్తి ఉండాలండి. దేశభక్తి ఉంటేనే మనము బాగుంటాం, దేశం బాగుంటుంది. అందుకొరకే దేశభక్తి పాట అని టైప్ చేస్తున్నాను. టైప్ చేయగానే అది మనకు మొత్తం ఆ పాట పల్లవి, చరణము అవన్నీ ఇచ్చేస్తుంది. మనం కోరిన విధంగా వచ్చేస్తుంది. అంటే నేను కేవలం దేశభక్తి పాట అనే పెట్టిన, అందులో అవన్నీ వచ్చేసినాయి. మీరు కూడా బర్త్డేది కానీ ఇంకా వేరే ఇంకా ఏదైనా మీరు ఇవ్వాలనుకుంటే చాట్ జీపీటీలో ఆ పేర్లు అవన్నీ ఇచ్చినట్టయితే అయిపోతుంది. ఇప్పుడు సునో ఏఐకి వెళ్తున్నాం. సునో ఏఐని మనం చేయగానే ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా రాగానే అక్కడ దేశభక్తి పాటను కాపీ చేసుకొని ఈ సునో ఏఐలకు వచ్చేసి ఇక్కడ మనము ఇందులో పేస్ట్ చేసుకోవాలి. పేస్ట్ చేసుకొని అందులో మనకు నచ్చని ఏదైనా ఉంటే ఆ అంశాన్ని డిలీట్ చేసేయాలి. ఈ విధంగా కొంత భాగం అంటే కింద వేరే వేరే విధంగా వస్తుంది, దాన్ని డిలీట్ చేసేసేయాలి. దాన్ని డిలీట్ చేసిన తర్వాత ఇప్పుడు కింద కనిపిస్తుంది, అది కింద కనిపిస్తుంది. ఆ కింద క్రియేట్ అని ఉన్నది.
క్రియేట్ను మనము నొక్కినట్టయితే పాట జనరేట్ చేసుకుంటుంది. చూడండి, రెండు కలర్లతోటి పాట జనరేట్ అవుతుంది. క్షణాలలో అయిపోతుందండి. అల్లావుద్దీన్ అద్భుత దీపంలా మనకు చేతిలో మొబైల్ ఉంటే సరిపోతుంది. క్షణాలల్లా పాట జనరేట్ అవుతుంది, అయిపోతుంది. రెండు పాటలు మనకు సునో ఏఐ ఇచ్చేసింది. ఇప్పుడు మనం ఇందాక విన్న పాటనే అది. ఆ పాటను మనము ఇక డౌన్లోడ్ చేసుకోవాలంటే పక్కన 3 డాట్స్ ఉంటాయి. ఆ డాట్ను ఒత్తినట్టయితే మనకు డౌన్లోడ్ యాప్ వస్తుంది. ఈ కింద ఎగ్జామ్ కింద మనం దీన్ని చేసినట్టయితే, అప్లై చేసినట్టయితే మనకు మన బ్రౌజర్లో మన ఫోల్డర్లో డౌన్లోడ్ ఆప్షన్లోకి వెళ్ళిపోయి అది ఉంటుంది పాట. ఈ విధంగా మనం పాటను తీసుకొని మనం వినొచ్చు, మన ఫ్రెండ్స్కి పంపొచ్చు, యూట్యూబ్లో కూడా పెట్టుకోవచ్చు. యూట్యూబ్లో పెట్టి మీరు సెలబ్రిటీ కూడా కావచ్చు. చూడండి, పాట ఎంత ఈజీగా అయిపోయింది. ఉంటా అండి.